షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి తొలాంటి మనిషివి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నామంటే నీలో ఎంత మార్పు వచ్చింది వైరాగి బైరాగి రాగానే లోపలికి దొరకబో ఆ ఎంకి గాడిని మాత్రం ఆడి కాడి నరికి పారే మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కసట్ట తీరుతే నా చేతులతో నేనే నరుకుతాను రామర్చు అదేంటి బాబా పెళ్లి చేస్తానంటే మళ్ళీ ఇదేంది ఆడవాళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడతంటే ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇటుక రప్పించడానికి నాటకం వాడియా నాటకం వాడావా నంది ఆ వారికి ట్రై చేయకపోయినావా నాలిపు చదువా అని ఆ పెట్రోల్ ముసుకున్నప్పుడు ఒక అడ్పాలు గీస్తే కొంపకు దగ్గర ఉంచుకో చిన్న కుట్టవా బట్టగడ బాగారు బాగారు డ్రైవర్కే నవ్తాలకండి దీనికి నవ్తాలి నీ బతుక్కి కామెడీ ఒకటి పొండకోరేదవా రా అకౌంట్స్ చూసుకుందాం అక్కడికి వీళ్ళుకో వీడికి నేను లోకో మా వాళ్ళు నా పెళ్ళి అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరిని ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రపా వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ చెప్పగానే చెప్తాను చెప్పలేదే సడన్ గా వాళ్ళు కొంచెం టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయినా ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గోన్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడితే నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెటా అవురా సీక్రెటే కదా

సార్ అసలు విషయం చెప్పేశారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి హానీలు చెప్తారు మీ వాళ్ళ కాదుగా నేను వెళ్ళి చెప్తాను నువ్వంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకబుని ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్టే నీకు అర్థమైంది కదా మనం వెంటనే పరిపోయి ఏంటి వెంకి మీరేదో సరదాగా అనంటే ఇష్టం ఉన్నట్టు ఆడారు దాన్ని మీ మావి కంటే చూసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో పూజ ప్లీజ పూజ ప్లీ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రేపు చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా లాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది జోక్ జస్ట్ ఐక ఇట్స్ ఓకే అజయ్ దేనికైనా రాసి పెట్టుండాలి యు ఆర్ లక్ పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాకు అజయ్ నన్ను నమ్ము జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను

గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ తప్పిస్తానని మాటించాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనే అక్కడ పెత్తయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళ తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను బాధ చే కూడా బాగుండాలనుకునే నీ ఎంటోళ్ళు గా పిల్ల దురదృష్టం పెద్దయ్యా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్డితే వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు ఇక్కడ పిలిపించింది పెళ్లి చేయడానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని నుంచి తప్పించి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదేముంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోతే మొత్తం మర్చిపోటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయింద ఎన్ని మాయ మాట్లా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా థ్యాంక్స్ ఫర్ ఎవరింగ్ ఇట్స్ ఓకే అచ్చా వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా యూ ప్రేమ మాతో ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాటిచ్చాను పూజతో పూజతోనే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికైనా రెడీ మీ పార్ట్నర్ మీ స్వరూము నేను చెబితేనే మా పార్ట్నర్స్ మధ్య తొర్రు పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వీకే పెట్టాడు మీ వాళ్ళు అయిపో వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి నీకేమైనా అయితే నా పత్రాల సంఘం చేవా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప చెప్పు ఏమలుడు నీ మీద కత్తిరో పెట్టావు వాడు మనతో పోరాడతాంది మన ఇంటి బిడ్డ సంతోషం కోసం దేవుళ్ళు ఉంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్ళిళ్ళు చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయికి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా యామయ్యా నువ్వు పెళ్ళి కూతురు తరఫా పెళ్ళి కొడుకు తరఫా ఏనికి ఏంటా ఏంటా తింగరమహ వేసుకొని అక్కడ పెళ్ళి మండమంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ జీ ఏం పెళ్ళైకి మొత్తం సంచలు వేసి పోడనగా నీకు పెళ్ళైందా లేదు ఇక జనంలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమను కాత్తే ఉంటా చెప్పు ఒరేయ్ ఒరేయ్ వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుకుపోతోందిరా నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యానికి మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా పెళ్ళైపోతుందని నువ్వేం పรายవాడి అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం మూర్తానికి టైం అవుతుంది మీరు పదండి మీరు కూడా పదండి ఆ పెళ్ళికూనే పెళ్ళికొడుకుని తీసురండి కూర్చో బాబు నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతను ఎందుకు పెళ్ళికొడుకు నేను కాదు వెంకీ కూజ నువ్వు ఇంకా రెడీ అవ్వలేదండి అజయ్ నీతో మాట్లాడాలి ఏంటి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుందనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గర అవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్న నన్న బాధినాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమని ఇవ్వగలరు అలాంటివాడే వెంకీ నాకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అజయ్ నువ్వు అర్ధం చేసుకుంటా నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమ అని ద్వారా ఒకటి తెలుసుకున్నాను ఆల్వేస్ బి పాజిటివ్ బాబు కూర్చోమ్మా ముహూర్తానికి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరు ఇక్కడే ఉండండి వెంకటేశా బుద్ధి తక్కువ నోటు వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశా ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యు ఐ లవ్ యూ పెళ్ైపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ డబ్బులు డబ్బులిస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం